హాయ్ హలో గుడ్ మార్నింగ్ ఎవరి బడి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా శుభోదయం అండి ప్రస్తుతం మనం ఈ వీడియో చూస్తున్న ఈ వీడియో ఆమ్స్టర్ నెదర్లాండ్స్లోని ఆమ్స్టర్డామ్ అనే పాట నుండి ఈ వీడియో చేశారు ఈ వీడియో చేసిన వ్యక్తి నా తమ్ముడు రవిప్రసాద్ అండి వారు వారా వారి మూత్రబృందంతో కలిసి నెదర్లాండ్స్ టూర్ వెళ్ళారు నెదర్లాండ్స్ నుండి ఆమ్స్టర్డామ్ వెళ్ళారు సో ఇది ఇరవై ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం వాళ్ళు అక్కడ జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు మధ్యాహ్నం రెండు గంటలకు అక్కడ వీడియో చేశారండి సో ఈ వీడియో చేస్తున్న సమయానికి అక్కడ వాళ్ళు మైనస్ పది డిగ్రీల టెంపరేచర్లో ఉన్నారండి అంటే గడ్డ కట్టే చలిలో అనమాట మంచు గడ్డ కట్టే చలిలో వాళ్ళు వీడియో చూశారు సో ఈ వీడియో చూస్తుంటే ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తుంది కానీ ఇంత చలిలో కూడా అక్కడ వాళ్ళు దైనందిన కార్యక్రమాలు సాదాగానే చేసుకుంటూ వెళ్తున్నారు మనకి ఇక్కడ ఇరవై పదహైదు ఇరవై డిగ్రీల టెంపరేచర్ ఉంటే కూడా మనం చలి అని చెప్పి పెద్ద పెద్ద బ్లాంకెట్స్ కప్పుకోవడము ఇంట్లో తలుపులు వేసుకోవడము కిటికీలు క్లోజ్ చేసుకోవడము అలా మనము గడిపిస్తున్నాం కానీ వాళ్ళు మైనస్ అంటే జీరో పడిపోయి మైనస్ లేకొచ్చేసరి వచ్చినా కూడా వాళ్ళ కార్యక్రమం వాళ్ళు వాళ్ళు చేసుకుంటూ పోతున్నారు అది వాళ్ళ వాతావరణము ఆ దేశ పరిస్థితులు అలాంటి వాతావరణ పరిస్థితులు అలాంటివి కాబట్టి వాళ్ళు అలవాటు పడిపోయారు సో నాకు అనిపిస్తుంది ఈ వాతావరణం మనకు కూడా ఇండియాలో అప్పుడప్పుడు వస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది సో ఎనీహౌ కొద్దిసేపు వాళ్ళు అక్కడ ప్రయాణం చేస్తూ గైడ్ ద్వారా వాళ్ళు నెదర్లాండ్స్లో మా తమ్ముడు రవిప్రసాద్ వాళ్ళు తిరుగుతున్నట్టు మూత్రబృందం తిరుగుతున్నారు కాబట్టి వాళ్ళ రియల్ వైజ్ కూడా కొద్దిగా వింటామండి ఇక్కడ నెదర్లాండ్స్లో మోస్ట్లీ జనావాసం తక్కువండి భూభాగం ఎక్కువ ఉంటుంది అందుకే చూడండి మీరు ఎక్కడో మనుషులు అలా నడుస్తూ వెళ్తున్నారు అక్కడక్కడ ఇల్లు కనిపిస్తున్నాయి విశాలమైన రోడ్లు శుభ్రతతో కుడుకున్న రోడ్లు ఎంత చూస్తే కూడా ఇలాంటిది మనం ఇండియాలో మనం చూడగలమా అని అనిపిస్తుంది అలానే ఇండియాలో లేవని కాదు బట్ చూడండి ఇది ఒక ఊరు ఇల్లు కూడా ఎలా ఉన్నాయో చూడండి ఇంటి ఇంటికి మధ్యన ఎంత గ్యాప్ వదిలేదు ఎక్కడే కానీ మానవ మాత్రలు అనేది చాలా తక్కువ కనిపిస్తున్నారు చూడండి ఎందుకంటే జనజీవనం చాలా తక్కువ అండి జనావాసం చాలా తక్కువ భూభాగం ఎక్కువ అని చెప్పాం కదా ప్రస్తుతం వారు వాళ్ళ ఒక హోటల్ దగ్గర ఏదో ఆగాలని నెదర్లాండ్ నెదర్లాండ్ లోని ఆస్టర్డామ్ పట్టణంలో వీధులండి ఇల్లు వీధులు ఎంత అందంగా ఉన్నాయో చూడండి ఇల్లు అంటే ఈ విధంగా ఇల్లు కట్టడం అంటే వాళ్ళు మంచుకు వర్షాలకు ఎండవేడిని తట్టుకునే వీలుగా ఉండేట్లు వాళ్ళు ఆ విధంగా కడతారండి ఎక్కడ చూస్తే కూడా విశాలమైన భూభాగం తప్ప అక్కడక్కడ కొన్ని ఇల్లు మాత్రమే కనిపిస్తాయి అదేదో మనకు ఇండియాలో ఎక్కడన్నా గ్రామీణ ప్రాంతాల్లో పల్లెటూర్లలో అక్కడక్కడ ఇల్లు ఉన్నట్లు ఇక్కడ కూడా కొన్ని ఇల్లు కనిపిస్తాయి అంతవరకే చూడండి ఇంత వీడియో చూస్తున్నా కూడా మనం ఎక్కడే కానీ జనం కనిపించరు Uh, so we will have to make that. We huh? will make it for them because they don't oh. have anything. Oh, they don't have anything. No. okay So we will help them design it uh. and make sure that they the same product. format, the report our structure. They, they don't have anything. They are not very strong in documentation. The hygiene is very low, hmm. the administrative hygiene. Hmm. So, uh, yeah. Okay. ఎక్కడ చూసిన పొగ మంచుతోనే కప్పబడి ఉంటుంది సో నాకు ఈ వీడియో నా తమ్ముడు రవిప్రసాద్ ఇరవై ఎనిమిది జనవరి రెండు వేల ఇరవై ఆరు సాయం రాత్రి పంపించారండి సో నేను దాన్ని అదే రోజు రాత్రి నేను తయారు చేసి పోస్ట్ చేశాను సో మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి నచ్చితే లైక్ చేయండి అలాగే మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేయండి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఎందుకంటే అప్పుడప్పుడు నేను కొన్ని ఇలాంటి చూడవలసిన వీడియోలు ఏమైనా పెడుతుంటాను సో అందువలన మీరు సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి చేయించండి సబ్స్క్రైబ్ చేయించండి మీ బంధుమిత్రులతో ఈ వీడియో మొత్తం కూడా మీరు చూస్తున్న ఈ ఎనిమిది నిమిషాల నలభై సెకండ్ల వీడియో కూడా కేవలం నెదర్లాండ్లోని ఆమ్స్టర్డామ్ పట్టణంలో ఉన్నటువంటి ఆ ప్రాంతాన్ని మాత్రమే షూట్ చేశారు కేవలం మీకు చూపించాలి మనం చూడాలి ఎలా ఉంటుంది రోడ్స్ ఎలా ఉంటాయి అక్కడ ఇల్లు ఎలా ఉంటాయి అక్కడ వాతావరణం ఎలా ఉంటుంది ఏంటి ఎలా శుభ్రంగా రోడ్లను వాళ్ళు పెట్టుకుంటారు అనేది చూపించాలనే ఉద్దేశంతోనే మాత్రమే ఈ రో రోడ్ డ్రైవ్ చేశామండి కనీసం ఎవరైనా సరే వెళ్తున్నప్పుడు ఒక చిన్న పేపర్ ముక్క కూడా రోడ్లో పడేయారండి అలా ఉన్నారు కాబట్టి పబ్లిక్లో అవేర్నెస్ అలా ఉంది కాబట్టి అంత శుభ్రంగా ఉంటున్నాయి సో మనం కూడా మన ఇండియాలో మన ఊరిలో మన వీధిలో మన ఇంటి పక్కన ఇలాగ శుభ్రంగా ఉంచుకొని మనం ఉన్నామని మనకు కూడా చాలా బాగుంటుందండి దయచేసి మరొకసారి నేను చెప్తున్నాను ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మీ బంధుమిత్రులకు షేర్ చేయండి అలాగే వాళ్ళతో షేర్ చేయించండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు అండి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు జై శ్రీరామ్ నమస్తే